హాయ్ అండి అందరికీ, welcome to my channel NANI's HEALTHY COOKING ఛానల్లో ఈరోజు ఇంకొక రకం వంటతో మీ ముందుకు వచ్చేసాను. అవునండి, ఎగ్గుతో గారెలు. ఎగ్గుతో గారెల, అవును, ఎగ్గుతో గారెలు కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా హెల్తీగా. ఎట్లాగంటే 3 ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మనం గారెలు చేసుకోవటానికి 1 కప్పు శనగపిండి, 2 స్పూన్ల బియ్యపిండి, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకొని వాటిని శుభ్రంగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా కలయబెట్టాలి. కలయబెట్టాక మనం బాయిల్ చేసుకునే ఎగ్స్ ఉన్నాయి కదా, అవి లోపలి ఎల్లోని తీసేసి వైట్ని శుభ్రంగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని శుభ్రంగా కలుపుకున్న తరువాత మనం వేసే ముందు ఆ వైట్గా కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఎగ్ వైట్, ఆ ముక్కలన్నీ దాంట్లో కలుపుకోవాలి. కలుపుకొని బాగా మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి కలయి పెట్టుకున్న తర్వాత ఇటు ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, మనం తమలపాకుతో చేస్తున్నాం. తమలపాకు అంటే హెల్దీ కదండి. తమలపాకులో గారెలు అయితే చేస్తున్నాం. ఇట్లా చేసుకుంటే మనకి కొన్ని హెల్త్ బెనిఫిట్స్ అనేవి మన బాడీకి అందుతాయి కాబట్టి మనం తమలపాకు ఉపయోగించి చేస్తున్నాము. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఎంతో క్రిస్పీగా మనకి ఎగ్గు గారెలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకెందుకు ఆలస్యం, మరి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, వెళ్ళే ముందు చిన్న లైక్ ఇస్తారు కదా. అవునండి, చూసారా ఆ గారెని మనం ఇట్లా విడిచినప్పుడు ఎగ్స్ అయితే దాంట్లో కనబడుతున్నాయి కదా, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేయండి మరి.